చాలామందికి Hcs తక్కువ వచ్చిందండి, అది ఎలా పెంచుకోవాలో చూద్దాం. 0.002 లేకపోతే 0.04 అలా వచ్చింది కదా. డైరెక్ట్గా మనకి 0.2 రావాలంటే ఇప్పుడు కొత్త వాలెట్ క్రియేట్ చేసుకోమని చెప్పా కదా, కొత్త వాలెట్ క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వాలెట్ మీద క్లిక్ చేయండి. వాలెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ చేయండి. ఎక్కడంటే ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి యాడ్ అండ్ మేనేజ్ వాలెట్ అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ నా 2 వాలెట్స్ ఉన్నాయి. ఇంకో వాలెట్ మన అందరి కోసం క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ కింద క్రియేటర్ ఇంపోర్ట్ వాలెట్ ఉంది, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్రియేట్ న్యూ వాలెట్ మీద క్లిక్ చేయండి. Your all set అని వచ్చింది. కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళాలి. అదే హోమ్ సింబల్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ప్రొఫైల్ సింబల్ లాగా క్లిక్ చేస్తే ఇక్కడ ఫస్ట్ మీరు ఏం చేయాలంటే కనెక్ట్ నో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. యాక్సెప్ట్ మీద. ఓకే, ఇప్పుడు కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయింది కదా. ఇక్కడ కిందకు వచ్చి స్టార్ట్ ట్రేడింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ హోమ్ సింబల్ మీద క్లిక్ చేసినట్టయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ నేను డిస్ప్లే మీద ఇస్తాను, ఆ ఇన్విటేషన్ కోడ్ ఎంటర్ చేయండి. ఇన్విటేషన్ కోడ్ ఇస్తాను, అది ఎంటర్ చేయండి. నేను డిస్ప్లే మీద వాట్సాప్ గ్రూపుల్లో కూడా కింద పెడతాను. ఓకేనా? డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. లేదంటే మీ అప్లైనర్స్ ఇన్విటేషన్ కూడా ఎంటర్ చేయండి. ఎవరైతే నేను ఫస్ట్ పంపించానో invitation code first starting day వాళ్ళందరూ కూడా వీలైతే చేసుకోండి. ఓకేనా? చేసుకొని హ్యాపీగా ఎంబటే మీకు అది కనపడుతుంది అనమాట. 0.2 Hcs వచ్చేస్తాయి. ఓకేనా? Hope you understand guys. నా ఇన్విటేషన్ కోడ్ డిస్ప్లే మీద వస్తున్నాను, ఎంటర్ చేసుకోండి. అయితే ఇక్కడ మనం బ్యాకప్ చేసుకోవాలి కదా, అది ఒకసారి చూడండి. బ్యాకప్ అంటే మన వాలెట్ పాస్ ఫ్రేస్ ఎలా ఎక్కడ ఉందో చూసుకోవాలి. అది మనం సేవ్ చేసుకొని పెట్టుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్తగా. ఇక్కడ బ్యాకప్ మీద క్లిక్ చేయండి. బ్యాకప్ మీద క్లిక్ చేసి ఇక్కడ show my recover phrase అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇది నేను నా డమ్మీ వాలెట్. చాలామంది వాలెట్ పాస్ ఫ్రేస్ కనపడుతుందని చెప్పి ఆనందపడతారేమో, ఇది కనపడద్దో కనపడదో తెలియదు డిస్ప్లేలో. ఇవి ఇలా ఉంది కదా, మనం నెక్స్ట్ కొడితే ఇప్పుడు ముందు దీన్ని వేరే దాంతో ఫోటో తీసుకోండి. ఇక్కడ తీసుకొని ఇక్కడ I saved the phrase అని క్లిక్ చేయండి. ఈ పజిల్ ఎలా కంప్లీట్ చేయాలో అందరికీ తెలుసు. థర్డ్ది ఏముంది ఇంతకుముందు మనం తీసుకున్న ఫోటోలో, దాని మీద క్లిక్ చేయండి, మూడిట్లో ఏదో. తర్వాత ఎయిత్ది ఏముంది అనేది క్లిక్ చేయండి. తర్వాత 12 ఏముంది అనేది లాస్ట్ 3 ఉన్నాయి కదా, దాంట్లో క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేయగానే కన్ఫర్మ్ చేసుకోండి. బ్యాకప్ అయిన పాస్ ఫ్రేజ్ మనకి ఎక్కడ ఉంటుంది అని చాలామందికి అనుమానం ఉందండి. అది చాలామందికి తెలియట్లేదు. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వాలెట్ ఓపెన్ చేసి ఉంటే ఇక్కడ క్లిక్ చేసి మనం, అంటే ఒక మాటలో చెప్పాలంటే క్లియర్గా చెప్తున్నాను, ఇప్పుడు మన వాలెట్ పాస్ ఫ్రేజ్ ఎక్కడ సేవ్ చేసుకోవాలో రాసుకోవాలి. కాకపోతే వాలెట్ అయితే మొబైల్లో కనెక్ట్ చేసే ఉంది యాప్లో. అప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసి ఇక్కడ మనం యాడ్ అండ్ మేనేజ్ వాలెట్ అని ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ ఇలాగ క్లిక్ చేసి ఇక్కడికి వస్తాం కదా, ఇక్కడికి వచ్చి ఇక్కడ క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ క్లిక్ చేస్తే రివీల్ పాస్ ఫ్రేస్ అని ఉంది చూడండి, రివీల్ రికవరీ ఫ్రేస్ అని ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ రివీల్ రికవరీ ఫ్రేస్ అని ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి పాస్ ఫ్రేస్ అక్కడ కనపడుద్ది. మనం ఒకవేళ సేవ్ చేసుకోకపోయినా సరే త్వరగా సేవ్ చేసుకోండి ఎవరైనా సేవ్ చేసుకోకపోతే.
అయితే ఇక్కడ ఫైనల్గా ఏంటంటే మనం రెండు వాలెట్స్ కనెక్ట్ చేసుకున్నాం కాబట్టి, అంటే రెండు వాలెట్స్ మనం కనెక్ట్ చేసుకున్నాం కాబట్టి, అయితే ఇక్కడ ఫైనల్గా నేను ఏం చెప్దాం అనుకున్నానంటే, ఇప్పుడు మనకు రెండు వాలెట్స్ ఉన్నాయి కాబట్టి వాటిని ఎలా వాడాలో ఒకసారి చూపిస్తాను. మనం ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ ఇలా వచ్చింది కదా, ఇది నాట్ పైన ఇక్కడ చూడండి మీరు లాస్ట్లో B9 అని ఉంది ఇక్కడ. ఓకేనా, ఇప్పుడు మనం వేరే వాలెట్ వాడుతున్నాం. అక్కడ మారింది చూడండి, 5C అని వచ్చింది. ఇప్పుడు అలా వాలెట్లు మనం చేంజ్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏం లేదు. 2 వాలెట్లు ఉండొచ్చు, 3 వాలెట్లు ఉండొచ్చు, 5 వాలెట్లు, 10 వాలెట్లు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా, thank you అండి.